Krishna జిల్లా మచిలీపట్నం మూడు స్తంభాల సెంటర్లో కుమ్మరిగూడెంలో అక్రమం తొలగింపు అంటూ మచిలీపట్నం నగరపాలక సంస్థ శ్రీకారం చుట్టింది. అక్కడ గత ప్రభుత్వంలో నిరుపేద కుటుంబాలు నివాస గృహాలు ఏర్పాటు చేసుకుని జీవనం సాగిస్తున్నారు. 200 కుటుంబాలకు పైబడి అక్కడ జీవనం సాగిస్తూ ఉండగా వారు నగరపాలక సంస్థకు పన్నులు చెల్లించడంతో పాటు విద్యుత్, కరెంటు బిల్లులను కూడా పొంది ఉన్నారు. అంతేకాకుండా రహదారులు కూడా ఏర్పడ్డాయి. మంగళవారం అనుకోని విధంగా అకస్మాత్తుగా మున్సిపల్ కమిషనర్, పోలీస్ సిబ్బంది పెద్ద ఎత్తున చేరుకొని ఆయా గృహాలను నేలమట్టం చేశారు. ఇంటిలో ఉన్న సామాగ్రిని తీసుకొని అవకాశం కూడా ఇవ్వకోకుండా కూల్చివేయటంతో కట్టుబట్టలతో రోడ్డున పడ్డ మహిళలని ఆవేదన వ్యక్తం చేస్తున్న ప్రజలు.
ఇచ్చేసారు మమ్మల్ని నడి రోడ్డు మీద లాగేసాడు.
రోడ్డు మీద కట్టుకున్న గొడ్డలు కానీ లేకుండా తడుగొడ్డలతో ఉండిపోయామయ్యా.
ఏం చేయాలా? ఏం చేశాడు?
నాశనం చేసేసాడు.
ప్రజలు కాపాడుతా అన్నాడు. ఏం కాపాడుతా ఇంకా నువ్వు ప్రజల్ని?
అయ్యా, ఏం చెప్పాడు తెలుసా?
ఇంకా ప్రజలు ఏం కాపాడతాడయ్యా?
మీరు వేసుకున్నారు, వాళ్ళు వేసుకోమన్నారు, మేము వేసుకున్నాం.
కాపాడలేడు. అతను మంత్రి కాదు. ఆయన మంత్రి పదవి ఆయన పనికి రాదు.
మా రెక్కలు కష్టం చేసుకుని ఇదిగో కట్టుకున్న రొయ్యి పోలు కష్టపడుకున్నామండి, వేసుకున్నాం.
ఆయన పనికి రాదు. మంత్రి పదవి, మంత్రి అనేది ప్రజలు కాపాడాడు మంత్రి.
నువ్వు న్యాయం చేయాలిగా. నాకు బాలింతరాలు 3 నెలలు కూడా అవలా, 21 రోజులు పిల్ల.
మంత్రి అయినా ఒకటి, అవ్వకపోయినా ఒకటే.
ఆ పిల్లని అసలు వాళ్ళలో పడుకోబెట్టుకున్నా నేను. ఇదేనా న్యాయం నువ్వు చేసేది గెలిచినాక?
అంత గెలిపించావు, ఏం చేశావు నువ్వు?
chandrababu నాయుడు తెలవదా, pawan kalyan తెలవదా? ఇవన్నీ ఇట్లా చేయమన్నారు
కూడ తిప్ప లేకుండా రోడ్డు నడి రోడ్డు మా పొట్టలు కొట్టేశాడు, మా పొట్టలు కొట్టేశాడు. చేశారు మమ్మల్ని నడి రోడ్డు మీద లాగేసాడు.
రోడ్డు మీద కట్టుకున్న గొడ్డలు కానీ లేకుండా తడుగొడ్డలతో ఉండిపోయామయ్యా.
ఏం చేయాలా? ఏం చేశాడు?
నాశనం చేసేసాడు.
ప్రజలు కాపాడుతా అన్నాడు. ఏం కాపాడుతా ఇంకా నువ్వు ప్రజల్ని?
అయ్యా, ఏం చెప్పాడు తెలుసా?
ఇంకా ప్రజలు ఏం కాపాడతాడయ్యా?
మీరు వేసుకున్నారు, వాళ్ళు వేసుకోమన్నారు, మేము వేసుకున్నాం.
కాపాడలేడు. అతను మంత్రి కాదు. ఆయన మంత్రి పదవి ఆయన పనికి రాదు.
మా రెక్కలు కష్టం చేసుకుని ఇదిగో కట్టుకున్న రొయ్యి పోలు కష్టపడుకున్నామండి, వేసుకున్నాం.
ఆయన పనికి రాదు. మంత్రి పదవి, మంత్రి అనేది ప్రజలు కాపాడాడు మంత్రి.
నువ్వు న్యాయం చేయాలిగా. నాకు బాలింతరాలు 3 నెలలు కూడా అవలా, 21 రోజులు పిల్ల.
మంత్రి అయినా ఒకటి, అవ్వకపోయినా ఒకటే.
ఆ పిల్లని అసలు వాళ్ళలో పడుకోబెట్టుకున్నా నేను. ఇదేనా న్యాయం నువ్వు చేసేది గెలిచినాక?
అంత గెలిపించావు, ఏం చేశావు నువ్వు?
chandrababu నాయుడు తెలవదా, pawan kalyan తెలవదా? ఇవన్నీ ఇట్లా చేయమన్నారు.
కూడ తిప్ప లేకుండా రోడ్డు నడి రోడ్డు మా పొట్టలు కొట్టేశాడు, మా పొట్టలు కొట్టేశాడు.